నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Swarna. Welcome back to Swarnasri kitchen. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ టేస్టీ రెసిపీ వచ్చేసి ఎగ్ మసాలా కర్రీ అండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి ఎగ్ కర్రీ చేయాలి అనుకుంటే ఇలా చాలా సింపుల్గా మసాలా ఎగ్ కర్రీని చేసుకోవచ్చండి. సూపర్ టేస్టీగా కడుపు నిండా తినేయచ్చు. ఇది చపాతీ, అన్నం, రోటీ ఎందులోకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే ఈ మసాలా ఎగ్ కర్రీని చాలా చాలా ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా నోరూరించే మసాలా ఎగ్ కర్రీని చేసే ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒకటి లేదా రెండు స్పూన్లు ఆయిల్ తీసుకొని ఆయిల్లో ఒక చిటికెడు పసుపుని, ఒక పావు టీ స్పూన్ కారం, కొద్దిగా ఉప్పు వేసి కలపండి. ఇప్పుడు ఉడికించి ఘాట్లు పెట్టుకున్న గుడ్లను వేసి ఫ్రై చేసుకుందాం. ఇక్కడ నేను నాలుగు గుడ్లను తీసుకున్నాను. మీరు కావాలంటే రెండు మూడు గుడ్లతోనైనా లేదా ఒక ఆరేడు గుడ్లతోనైనా కూడా చేసుకోవచ్చు. ఈ గుడ్లను బాగా ఫ్రై చేయండి. గుడ్లు పైన పొర అనేది క్రిస్పీగా మంచి కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు వీటిని పక్కన పెట్టి ఇదే ప్యాన్లో మరో మూడు స్పూన్లు ఆయిల్ని యాడ్ చేసుకుందాం. వేడయ్యాక అర టీ స్పూన్ జీలకర్రను, రెండు బిర్యానీ ఆకుల్ని వేసి ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోనే ఘాట్లు పెట్టిన రెండు పచ్చిమిర్చి ముక్కలను వేసి ఫ్రై చేసుకుందాం. సన్నగా తరిగిన ఒక రెండు కప్పుల వరకు ఉల్లిపాయ ముక్కలను వేసి ఫ్రై చేసుకుందాం. సగం ఫ్రై అయ్యాక ఒక టీ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఫ్రై చేయండి. ఇవి ఇలా బాగా ఫ్రై అయ్యాక కట్ చేసి మూడు టమాటాలను వేసి మళ్ళీ బాగా ఫ్రై చేయండి. టమాటా కూడా బాగా ఫ్రై అయ్యాక ఇలా మెత్తగా అవ్వాలి. అలాగే ఆయిల్ కూడా ఇలా సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసి ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. రెండు టీ స్పూన్ల దాకా కారం, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, అలాగే వేయించి పొడి చేసిన జీలకర్ర పొడిని వేసి బాగా కలపండి. ఇలా స్పైసెస్ యాడ్ చేశాక లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేయండి. ఇట్లా ఇది కూడా బాగా ఫ్రై అయ్యాక ఒక హాఫ్ కప్పు నీళ్ళను వేసి ఒకసారి అంతా కూడా బాగా కలిపాక ఇప్పుడు ఈ కర్రీని ఒక నాలుగు లేదా ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. కర్రీ ఉడకటం స్టార్ట్ అయ్యాక ఇప్పుడు ఫ్రై ఫ్రై చేసిన గుడ్లను వేసి బాగా కలపండి. మళ్ళీ మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడికించండి. నాలుగు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ ఇలా పైకి తేలుతూ మంచి గుమగుమలాడు ఆడుతూ ఉంటుంది. చివరగా కొత్తిమీర వేసి కలపండి. అంతే, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఎంతో టేస్టీగా నోరూరించే spicy egg masala curry ready అయిపోతుంది. ఇలా సింపుల్గా చేసిన ఎగ్ మసాలా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా చాలా బాగుంటుందండి.
స్టార్ హోటల్లో తిన్నంత తృప్తిగా తినేస్తారు. సో ఫ్రెండ్స్, మీకు ఈ మసాలా ఎగ్ కర్రీ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీస్ కోసం మన స్వర్ణశ్రీ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.